మేల్ ఫెర్టిలిటీకి సంబంధించి కొన్ని కేసెస్లో నేను విన్నది ఏంటి అంటే వాళ్ళకి ట్రీట్మెంట్స్ ఉంటాయి, లైఫ్ స్టైల్ చేంజెస్ ద్వారా వాళ్ళ స్పెర్మ్ కౌంట్ని కానీ స్పెర్మ్ స్ట్రెంగ్త్ కానీ చేసుకోవచ్చు అని వింటూ ఉంటాం.
సి అదే స్పర్మ్లో ప్రాబ్లం అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి స్వతహాగా వాళ్ళలో కౌంట్ తక్కువ ఉండడం, లేకపోతే క్వాలిటీ ఇష్యూస్ ఉండడం ఉంటుంది. కొంతమందికి వాళ్ళ చేసిన లైఫ్ స్టైల్లో ఏదైతే డ్యామేజ్ చేసి ఉంటారో దానివల్ల అబ్నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో లైఫ్ స్టైల్ ఇంప్రూవ్ చేసుకుంటే ఖచ్చితంగా స్పర్మ్ క్వాలిటీ కానీ కౌంట్ కానీ పెరిగే అవకాశాలు ఉంటుంది. అది కాకుండా మెడికల్ ప్రాబ్లం వల్ల కొంతమందికి ఏదైతే తగ్గుద్దో, సే సపోజ్ వరికోసిల్, దాన్ని వరిబీజం అని అంటారు. అలాంటి కండిషన్ ఏమైనా ఉందనుకుంటే సర్జరీ చేసుకుంటే దాని తర్వాత కౌంట్ మొటిలిటీ పెరిగే అవకాశాలు ఉంటుంది. అది కాకుండా medical disorders, blood pressure, sugar లాంటి ఏమైనా కండిషన్స్, దాన్ని కంట్రోల్ చేసుకుంటే కౌంట్ పెరిగే ఛాన్సెస్ ఉంటుంది, మొటిలిటీ పెరిగే ఛాన్సెస్ ఉంటుంది.
హుహు.
అది కాకుండా కొన్ని యాంటీ ఆక్సిడెంట్ మెడికేషన్స్ ఉంటాయి అనమాట, కొన్ని హార్మోనల్ టాబ్లెట్స్ ఉంటాయి. సో హార్మోనల్ అనాలిసిస్ బట్టి కొన్ని కొన్నిసార్లు ఈ మెడికల్ ట్రీట్మెంట్ కూడా పనిచేస్తుంది వాళ్ళకి.
ఓకే. అయితే ఆ, ఇప్పుడు ఈ రేస్లో ఎవరు పాల్గొంటున్నారు? వీళ్ళని ఎలా select చేస్తున్నారు?
See, యా, సో ఇది ఒక ఆర్గనైజేషన్, ఒక యూత్ ఫ్రమ్ యుఎస్ఏ లాస్ ఏంజల్స్లో ఒక ఆర్గనైజేషన్ ఫామ్ చేసుకున్నారు.
టూ పీపుల్ అని చెప్పారు.
దాంట్లో ఇద్దరే participants. It's not like that race is open for all, okay? Only ఇద్దరే పార్టిసిపెంట్.
Okay.
వాళ్ళిద్దరు స్పర్మ్ అండ్ స్పర్మ్ మాత్రమే కాంపిటీషన్లో
సో, స్పెర్మ్ అందరూ కూడా స్పెర్మ్ రేస్ అనగానే we are also eligible అని అనుకోవటానికి లేదు.
అలా అనుకుంటారు ఏమో. ముందు ముందు ఏముంటుందో తెలీదు. ముందు ముందు ఇలాగే స్టేడియంలో రెగ్యులర్గా ఏమన్నా ఈ స్పోర్ట్ పెడతారేమో తెలియదు కానీ, but at this point of time it is only between two contestants. అది ఒక చెప్పాను కదా, హాలీవుడ్ పెలేడియం స్టేడియంలో కండక్ట్ చేస్తున్నారు. సో అదే స్టేడియంలో దాదాపు ట్వంటీ ఫోర్ అవర్స్లో థౌజండ్ కన్నా ఎక్కువ టికెట్స్ సోల్డ్ అవుట్ అయిపోయాయి.
ఓ.
యా, అది కాకుండా live telecast కూడా ఇవ్వబోతున్నారు.
As of
So it's all over the world, ఎవరన్నా దాన్ని చూడొచ్చు.
Okay. ఓకే. మీరు అన్నారు కదా ఫ్యూచర్లో పెట్టినా పెట్టొచ్చు, ఇంకా దీన్ని ఎలాబరేట్ చేయొచ్చు అని. What is the motive of this?
It's not like ఇదేదో ఎంటర్టైన్మెంట్కో ఫన్కో లేకపోతే నార్మల్ స్పోర్ట్స్తో పోల్చుకుని ఐపీఎల్ మ్యాచ్ లాగా దాన్ని కంపేర్ చేయడానికి కాదు.
Sperm
This is only and only to create awareness among the male population.
Okay.
అది.
ఓకే. ఇప్పుడు ఈ స్పెర్మ్ కౌంట్ పెంచుకోవటానికి కానీ స్ట్రెంగ్తన్ చేసుకోవటానికి ఏమైనా ట్రీట్మెంట్స్ ఉంటాయా?
ఇందాక చెప్పినట్టు హార్మోనల్ ట్రీట్మెంట్స్ కొన్ని ఉంటాయి.
మ్మ్.
లెట్రోజోల్, యానాస్ట్రోజోల్ అలాంటి కొన్ని టాబ్లెట్స్ ఉంటాయి. అవి కాకుండా కొన్ని హెచ్ఎంజీ, హెచ్సిజీ లాంటి ఇంజెక్షన్స్ ఉంటాయి. ఆ హార్మోనల్ అబ్నార్మాలిటీ బట్టి కొన్నిసార్లు పనిచేస్తే కొన్నిసార్లు పనిచేయవు.
మ్మ్.
కొంతమంది టోటల్ స్పర్మ్ ప్రొడక్షన్ ఫెయిలియర్ ఉంటుంది. సో అలాంటి కేసెస్లో పెద్దగా హార్మోనల్ ఇంజెక్షన్స్ కానీ టాబ్లెట్స్ కానీ పెద్దగా పనిచేయకపోవచ్చు.
ఓకే.
దాన్ని అబ్సల్యూట్ ఎజోస్పర్మియా అని అంటారు.
అలాంటి వాళ్ళకి ఏం చేస్తారు? దా- Okay.
zero sperms total.